డాక్టర్ డిఎన్ రావు గారు, యోగశ్రీ డాక్టర్ డిఎన్ రావు గారు స్వయంగా తన స్వహస్తాలతో రాసుకొని ప్రింట్ చేసి ఓపెనింగ్ చేసి ఘనంగా ఓపెనింగ్ కూడా చేయించి అందరికీ కూడా ప్రతులు పంచడం జరిగింది. వారు ప్రస్తుతం మన మధ్య లేరు. డాక్టర్ దాన యోగశ్రీ డాక్టర్ డిఎన్ రావు గారు అభినవ ఏకలవ్య ఏపీ ఫౌండర్ ప్రెసిడెంట్, ఉమ్మడి ఏపీ ఫౌండర్ ప్రెసిడెంట్. ఈ యొక్క బుక్ పేరు అభ్యాస యోగ ప్రకాశిక. యోగా ప్రాణాయామం ముద్రల గురించి ఎంతో కృషితో శాస్త్రాలని పఠించిన పిమ్మట వారు రచించిన ఎంతో ఆయన ప్రీతికరమైనటువంటి యోగా మీద రచన చేసి అందరికీ అందించి శిష్యుల్ని ఎంతోమంది మంచి శిష్యుల్ని యోగా శిష్యుల్ని తయారు చేసి ఆ శిష్యులు ఇప్పుడు గురువులుగా ఎంతోమందికి విద్యలు యోగ విద్యను అందిస్తూ ఉన్నారు. వారు చేసిన కృషి ఎప్పటికీ కూడా ఎవరూ మర్చిపోలేనిది. ఎంతో త్యాగం చేశారు. వారు స్వయంగా సివిల్ ఇంజనీరు అయినప్పటికీ వారికి యోగా మీద ఒక అత్యంత అభిలాషతో వారు ఉద్యోగాన్ని కూడా త్యజించి త్యాగం చేశారని చెప్పొచ్చు. యోగా కోసం రీసెర్చ్ చేసి ఎన్నో విషయాలను మనం యోగా అనేది అసలు ఒరిజినల్గా శాస్త్ర ప్రకారంగా ఎలా అభ్యసించాలో తెలియపరిచిన ఒకే ఒక్క వ్యక్తి మన ఆంధ్ర తెలంగాణలో యోగా గురించి ప్రచారం చేస్తూ ఎంతోమందికి ఆదర్శనీయులుగా నిలబడినారు. వారు చేసిన యోగ విన్యాసాలు ఆయన కృషికి అద్దం పడుతూ ఉంటాయి. ఆ రోజుల్లో మరి ఇంతటి కృషి చేసిన యోగాభ్యాసులు ఎవరూ లేరనే చెప్పాలి. ఎంతోమంది ఈరోజు పెద్దవాళ్ళుగా చలామణి అవుతున్న అనేక రకాల గురువులైతేనేమి, శిష్యులైతేనేమి వారి వారి యొక్క ఉనికిని చాటుకుంటూ ఉన్నారు. మరి నాన్నగారి దగ్గర వీరంతా కూడా యోగాను అభ్యసించడమే కాకుండా, సలహాలు తీసుకోవటమే కాకుండా వారు అనేక విషయాల్లోనూ ముందుండి అందరికీ కూడా యోగ శాస్త్రం ఎలా ఏమిటి, మనకు పతంజలి యోగ శాస్త్రంలో ఏ విధమైనటువంటి విషయాలు మన ఋషులు చెప్పారు అనే వాటి మీద అవపోసన పట్టారనే చెప్పాలి. ఒక్క మాటలో చెప్పాలి అంటే మరి ఆయన చేసిన కృషి అనేది ఎనలేనిది, ఎవరికి ఎవరు కూడా మర్చిపోలేనిదిగా నేను భావిస్తాను. ఎందుకంటే చిన్నతనంలో మేము బాగా చిన్నతనంలో ఉన్నప్పుడు నాన్నగారు మమ్మల్ని మాకు 5-6 సంవత్సరాల నుంచి కూడా యోగాని అభ్యసింపచేసి మా ద్వారా ప్రచారం చేయటానికి కూడా మమ్మల్ని వినియోగించుకుని కాలేజీలకి, స్కూల్స్కి, యూనివర్సిటీలకి. ఇది నేను, మా చెల్లెలు, మా తమ్ముడు, ఇది నేను, ఇది గజకర్ణి. ఇవన్నీ కూడా ఆసనాలన్నీ కూడా వారి సమక్షంలో మేము నేర్చుకుని శిష్యులు ఉన్నారు ఇందులో. ఇది నేను. ఇవన్నీ ఎక్స్ట్రాడినరీ ఆసనాలన్నీ కూడా మేము వారి ఆధ్వర్యంలో నేర్చుకొని వేయటం జరిగింది. మరి ఆ ఆసనాలు వేయటం ఒకటే ప్రాధాన్యత కాదు, దాని ద్వారా మన ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలో కూడా తెలియపరిచిన ఆంధ్ర తెలంగాణలో గొప్ప వ్యక్తిగా మనము వారికి గుర్తింపు ఉంది. అది అందరికీ వారి శిష్యులు, ఇంకా వారి సహచరులు వాళ్ళు కొంతమంది వారి సంబంధించిన మిత్ర బృందము కొంతమంది ఉన్నారు ప్రస్తుతం, కొంతమంది లేరు. మరి కొన్ని పరిస్థితుల కారణం వల్ల వారికి సంబంధించిన ఇవ్వవలసిన విలువలు మేము ఇవ్వలేకపోయినట్లే నేను భావిస్తున్నాను. మరి వారు ఎన్నో ఆశయాలని కలలు కని నెరవేర్చుకోలేని పరిస్థితులు, అనేక రకాలుగా కలిసి రాని పరిస్థితులు. యోగా విద్యని డబ్బు కోసం అమ్ముకోకూడదు, నమ్ముకోవాలి, అందరికీ కూడా యోగ విద్యను నేర్పించాలి అనే ఒక పట్టుదలతో అందరినీ, ఎంతోమంది శిష్యగణాన్ని ఆయన తయారు చేయటం జరిగింది.
నాన్నగారు స్వయంగా కట్టుకున్న, తన స్వహస్తాలతో కట్టుకున్న ఈ ఇంట్లో వారు తీసుకున్న ఈ యొక్క అవార్డు అయితేనేమి, ఫొటోసు, అక్కడే ఆయన ఒక లైబ్రరీ నిర్మించుకుని బుక్స్ అన్నీ కూడా వారి ఇంట్లోనే ప్రస్తుతానికి కూడా అక్కడే ఉన్నాయి. వారి యొక్క జీవిత చరిత్ర బుక్ కూడా ఒక శిష్యుడుగా రాయటం జరిగినది. పద్మశ్రీ అవార్డులకి ఎంపిక చేయబడి కొన్ని కారణాల వలన వారు ముందుగా తెలుసుకోలేని పరిస్థితుల వల్ల పద్మశ్రీకి నేనే స్వయంగా వారి రికార్డు అంతటినీ కూడా ఒక బుక్గా తయారు చేయించి పంపించడం కూడా జరిగినది. కొన్ని పొలిటికల్ కారణాల వల్ల అయితేనేమి, రకరకాల కారణాలు అయితేనేమి, మన దురదృష్టం వారు పద్మశ్రీ రాగనప్పటికీ కూడా పద్మశ్రీ ఇవ్వదగిన వ్యక్తి ఇవ్వలేకపోవటం మన దురదృష్టము, మన ప్రభుత్వాల యొక్క వైఫల్యాలే నేను భావిస్తున్నాను. Thank you, thank you for watching. Next నేను వేరే ఇంకో బుక్ కూడా మీకు పరిచయం చేస్తాను.